హాయ్ అండి. అన్నంలోకి, చపాతీలోకి, పలావ్లోకి, బిర్యానీలోకి కూడా అద్దరిపోయే క్యాష్యూ పన్నీర్ కర్రీ అయితే చేస్తాను నేను. నేనైతే పలావ్ చేస్తాను మార్నింగ్, మా పాప స్కూల్కి వెళ్తుందని. సరే ఇంకా తీరా చూస్తే వెళ్ళలేదండి, అదో వేరే కదా. ఇంకా నేనైతే ఈరోజు ఆల్రెడీ పలావ్ చేస్తాను కదా, కూర ఏం చేయనని ఆలోచిస్తుంటే సరదాగా జీడిపప్పులు కనిపించాయి. ఇంకా పన్నీర్ ఎలాగో కామన్ కదా, నాకు పన్నీర్ పిచ్చి, అందుకని ఇంకా పన్నీర్ కోసం ఉల్లిపాయలు టమాటాలు అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని చక్కగా ఉల్లిపాయలు అయితే ముక్కలు చేస్తాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీగానే ఉంది కదా, ఇంకా అందుకని నేనైతే జీడిపప్పులు వేయించేస్తున్నాను. జీడిపప్పులు వేగడానికి టైం పడుతుందండి బాబు, మీరు లోపల పోనీ వెయిట్ చేయక్కర్లేకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, రెండు ఫ్రీయే కదా. జీడిపప్పు కొనడానికి డబ్బులు అవుతాయి కానీ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే కాదు. ఆహా, మీరు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నారు, మేము ఎప్పుడో చేసామంటారా? అయితే ఈ వీడియో ఒక్కసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేసేయండి. వాళ్ళు కూడా ఒక్కసారి నేను ఎలా వంటలు చేస్తున్నానో చూసేస్తారు, వాళ్ళు కూడా రివ్యూ ఇచ్చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చక్కగా జీడిపప్పులు తీస్తాను, అందులోనే నా దగ్గర ఉన్న గరం మసాలా దినుసులన్నీ వేసేసానండి. ఇంకా చక్కగా చిన్నగా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఉప్పు పసుపు కూడా వేసేసాను, ఖాళీగా ఉండడం ఎందుకని. ఇప్పుడు ఇవి వేసాక ఇప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకని మళ్ళీ ఆలోచించి టమాటా ముక్కలు కట్ చేద్దాం. టమాటా వైపు తిరిగానా ఈ లోపల గుర్తొచ్చింది నేను పన్నీర్ కూడా ముక్కలు చేయలేదని. పన్నీర్ ఫ్రై చేస్తే సాగుతున్నట్టు అవుతుంది, అందుకని నాకైతే పన్నీర్ ఫ్రై చేస్తే నచ్చదు. పన్నీర్ నాకు మెత్తగానే ఉండాలి. మీరు కావాలంటే చక్కగా పన్నీర్ కూడా క్యూబ్స్లో కట్ చేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకున్న ఆయిల్లో సాట్ చేసుకున్న అన్నీ పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే పన్నీర్ కట్ చేయడం మొదలెట్టాక దాన్ని రకరకాల ఆకారాల్లో కట్ చేద్దామని చతురస్రాకారం, ఇంకా స్క్వేర్, ఇంకా నాకు అది ఒకటే షేప్ వచ్చు తెలుగులో, తెలుగు మీడియం కాదు కదా ఇంగ్లీష్ మీడియం కదా, అందుకని నాకు అంతకన్నా తెలుగులో షేప్స్ అయితే రావండి, సారీ. ఇంకా సరే ట్రయాంగిల్లో కూడా కొన్ని ఇంకా అలా కట్ చేసి కొన్ని అయితే చక్కగా చిన్నగా గ్రేవీ కింద, గ్రేవీకి బాగుంటుంది కదా కన్సిస్టెన్సీ అని మ్యాష్ చేసి ఉంచాను అనమాట. ఇంక ఈ మూడు రకాలుగా కట్ చేసిన పన్నీర్ ఎలా కట్ చేసినా కానీ కడుపులోకి వెళ్ళాక అన్నీ కలిసిపోయేవే కదా, ఇంక అందుకని ఎలా కట్ చేసినా ఒకటే అంటారా, మీ ఇష్టం లేండి, నేనేం కాదనట్లేదు. కానీ మీరైతే మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసి ఉంచుకోండి. నాకైతే పన్నీర్ చిన్న ముక్కలుగా ఉంటేనే నచ్చుతుంది, ఎందుకంటే కొంచెం గ్రేవీ అది బాగా వెళ్ళి ముక్కు ముక్కుకి టేస్టీగా అనిపిస్తుంది. మొన్న చోట పన్నీర్ కర్రీ తిన్నామండోయ్, పన్నీర్ మసాలా చెప్తే పన్నీర్ ఎంత పెద్ద ముక్కలు తీసుకొచ్చాడు తెలుసా. చక్కగా రెండు వందల గ్రాములు పన్నీరు, పావు కిలో పన్నీరు తీసుకుని కరెక్ట్గా నాలుగంటే నాలుగు ముక్కలు చేశాడు. తినలేక వదిలేయాల్సి వచ్చింది అనుకోండి, అది వేరే విషయం. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయని మీరు పక్కకి వెళ్ళి కబుర్లు మొదలెట్టకండి, ఉల్లిపాయలు మాడిపోతాయి. ఇంక ఈ లోపల చక్కగా నాలుగు జీడిపప్పులు ఓ రెండు టమాటా ముక్కలు వేసేసుకుని పేస్ట్ చేసేసుకుని ఉంచుకోండి. నేను ఇంక ఇందులోనే కొంచెం సరిపడినంత ఉప్పు, కారం, గరం మసాలా, పన్నీర్ మసాలా, కసూరి మేతి కూడా వేసేసి పక్కన ఉంచేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసివేసుకోవడం ఎందుకు చెప్పండి, మర్చిపోతాం కదా. ఇంక ఇది వేగిపోయింది అనిపించాక నేనైతే ఈ పేస్ట్ అంతా వేసేసి అసలే మిక్సీ చేసినా ఏం చేసినా కానీ అందులో నీళ్ళు వేసి గిలకొట్టి వేయకపోతే నేనేదో పెద్ద భారీగా దేశానికి నష్టం తీసుకొచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటాను. అందుకని నేను సరే ఇంక అందులో కూడా వాటర్ పోసేసి ఆ మిక్సీ జార్లో చక్కగా గిలక కొట్టేసి ఇందులో వేసేసానా, ఈ కన్సిస్టెన్సీ అయితే మరీ థిక్ అయిపోతుంది అనిపించింది. అందుకని అందులోనే ఇంకా అసలు వాటర్ పోసేసి చక్కగా మరిన్ని వాటర్ ఇందులో వేసేసానా, ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ వేసాను కదా, అందుకని ఇంకా ఇది కన్సిస్టెన్సీ థిక్ అయిపోతుంది అనమాట. సో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక గుర్తుంచుకోండి. నేను ఆల్రెడీ పన్నీర్ కూడా కొంచెం మ్యాష్ చేసి ఉంచాను. ఇంకా అందుకని చక్కగా ఇది ఒక్క ఉడుకు ఉడికాక పన్నీర్ ముక్కలు జీడిపప్పు ముక్కలు వేసేసుకుని ఆ మసాలా అంతా పన్నీర్కి పట్టేశాక మీరు పలావ్తో తింటారు, వైట్ రైస్తో తింటారు, చపాతీ, పరోటా, పుల్కా దేంతో తిన్నా కానీ అద్దరిపోతుందంటే నమ్మండి. సరే, ఇంత ఆయాసపడుతూ చెప్పినందుకనే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఈ వీడియో ఎండింగ్లో మీకు వీడియో సజెషన్ నా ఛానల్దే వచ్చింది అనుకోండి, ఆ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. అండ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్టులు ఉన్నాయి, రెసిపీ షార్ట్స్ ఉన్నాయి, ఇంకా రకరకాల వీడియోస్ ఉన్నాయి. ఇంకా అందుకని ఒక్కసారి అవన్నీ చూసేసేయండి అండ్ నాకు హెల్ప్ చేసేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేనైతే బీట్రూట్ రైతాతో తిన్నాను, సూపర్ ఉంది.